కృపగల యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో ఈ ప్రాతకాల సమయమందు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. అద్భుతకరుడైన దేవుని యొక్క కృప మీ మీద, మీ కుటుంబంలో ప్రతి వారి మీద సమృద్ధిగా కుమ్మరించబడాలని మానకు మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయచేసి మా కొరకు కూడా ప్రార్థన మీరు చేస్తున్నందుకు వందనాలు. మీ ప్రార్థనలు, మీ సహకారాలు మాకెంతైనా అవసరం. ప్రస్తుత దినాలలో చాలామంది తల్లిదండ్రులు యవనస్తులైన బిడ్డల కొరకు కన్నీళ్లు కారుస్తూ ఉన్నారు. మా పిల్లలకు మార్పు లేదని, మా పిల్లలు పనికిరాని మార్గాలలో నడుస్తున్నారని, మా పిల్లలు భవిష్యత్తు సరిగా లేదని ఎంతోమంది యవన బిడ్డలు చదువుకుంటూ పాడైపోతున్న వారు ఉన్నారు. ఎంతోమంది యవన బిడ్డలు అక్రమమైన సంబంధాలు, తల్లిదండ్రులకు తెలియకుండా వివాహాలు చేసుకోవడము, కొద్ది రోజులకు విడిపోవడము, ఇలాగా ఎంతోమంది యవనస్తుల జీవితాలు పాడైపోతూ ఉన్నాయి. వారి చక్కటి భవిష్యత్తుని వారి ఉద్రేకాలతో లేక దుర్యోచనలతో, దురాశలతో జీవితాల్ని పాడు చేసుకుంటూ ఉన్న రోజులు ఇవి. ఎన్నో కుటుంబాలలో తల్లిదండ్రులు మానక ప్రార్థిస్తూ ఏడుస్తూ ఉన్నారు. ఎంతోమంది మాకు ప్రార్ మాకు ఫోన్ చేసి, అయ్యా మా బిడ్డల కొరకు ప్రార్థించమని ఏడుస్తూ ఉన్నారు. ఆ తల్లిదండ్రుల ఏడుపుకి ఏమని జవాబు చెప్పాలనో తెలియదు. అయితే దేవుని మాటలు వింటున్న మీకు, ముఖ్యంగా యవన పిల్లలకు నా మనవి, మీ చక్కటి భవిష్యత్తు, మీ అందమైన భవిష్యత్తుని మీరు పనికిరాని ఆలోచనల చేత, పనికిరాని స్నేహాల చేత, పనికిరాని సంబంధాలను పెట్టుకొని దయచేసి పాడు చేసుకోనండి. బైబిల్లో మహారాజు సొలొమోను ఈ రీతిగా చెప్తాడు. మీరు సామెతల గ్రంథం ఇరవైవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుతాను, వినండి.
యవనస్తుల బలము వారికి అలంకారము అని చెప్పాడు. అంటే దాని అర్థం ప్రియులారా, ఒక వ్యక్తి అందంగా ఉండటానికి, ఒక వ్యక్తి అందరికీ ఆకర్షణీయంగా కనిపించట ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రియులారా, గమనించాలి, ఇక్కడ యవనస్తులకు అలంకారం ఏది అంటే వారి బలము అని చెప్పాడు. దయచేసి బలము అనేది శారీరకంగా అవునా అంటే అవును. చాలామంది యవన బిడ్డలు శారీరకంగా మంచి భోజనం చేస్తూ, చక్కగా చదువుకుంటూ, లేక చక్కగా ఉద్యోగం చేసుకుంటూ, మంచి అలవాట్లు కలిగి జీవిస్తూ అలం అందంగా అలంకారంగా వాళ్ళ అందం వాళ్ళకి అలంకారంగా కనిపిస్తుంది. అయితే చాలామంది బిడ్డలు వారి యొక్క అలంకారము పనికిరాని కార్యముల ద్వారా చెడిపి వేసుకుంటూ ఉంటారు. జీవించవలసినటువంటి కాలం కూడా జీవించకుండా చనిపోతూ ఉంటారు. జీవితంలో తమకు సంబంధించని రకరకాలైన జబ్బులకు కూడా గురైపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఈ ఉదయకాలం మందు ఏ బిడ్డ ఈ వాక్యాన్ని వింటున్నారో వారికి నా మనవి, నీ అలంకారం నీ బలమే. ఏది ఆ బలము అని అడిగితే మొట్టమొదటిది బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో బలమైన వాడు ఎవరు అంటే యెషయా ప్రవక్త యేసు ప్రభుల వారిని గూర్చి చెప్తాడు. ఆయన బలమైన వాడని. ఆయన యేసు ప్రభుల వారి కంటే ముందు ఎనిమిది వందల సంవత్సరాలప్పుడు ఆయన ప్రభుని గూర్చి ప్రవచించాడు. ఆ ప్రవచనంలో ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు అని చెప్పాడు. యేసు ప్రభుల వారు బలవంతుడైన దేవుడు. ఆ బలవంతుడైన ప్రభుల వారు నా జీవితంలోకి వస్తే, నీ జీవితంలోకి వస్తే నీవు కూడా బలవంతుడివే. ఆ బలమే నీకు అలంకారంగా మార్చబడుతుంది. దయచేసి గమనించాలి. నేను రెండు విషయాలు చెప్తాను. శరీర అలంకారం ఒకటి అయితే ఆత్మీయ అలంకారం కూడా ఒకటి. యేసు ప్రభుల వారు ఒక వ్యక్తి జీవితంలోకి వచ్చిన తరువాత ఆ వ్యక్తి ఆత్మీయంగా అలంకరించబడినట్టు.
యేసు ప్రభుల వారు కోరుకున్న అలంకారం ఆ వ్యక్తిలో ఉన్నట్టు. కాబట్టి మొదటి బలం యేసు ప్రభుల వారు. రెండవది బలం ఏమిటి అని అడిగితే హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండులో చెప్తాడు, దేవుని వాక్యము సజీవమైనది, బలము కలిగినది అనని. ఈ రోజున వాక్యము కూడా బలమైనది. ఆ కృపగల దేవుని సన్నిధానంలో ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న ప్రతి యవన బిడ్డకు నా మనవి, నీవున్నటువంటి చిక్కులు, నీకున్నటువంటి చెడు అలవాట్లు, నీకున్నటువంటి చెడు వ్యసనాలు, నీకున్నటువంటి పరిస్థితులు ఎన్నో దుఃఖకరంగా, విచారకరంగా ప్రభు నీకిచ్చిన చక్కటి భవిష్యత్తును పాడు చేసుకొని నిరుత్సాహంతో, దిగులుతో, భయంతో నువ్వు బ్రతుకుతూ నా జీవితం ఇంతేనా అని కృంగిపోతున్నావేమో, కుమిలిపోతున్నావేమో. దయచేసి భయపడకు. దేవుని వాక్యము సజీవమైనది, ప్రాణముంది. దేవుని వాక్యము బలము కలది, వాక్యానికి బలము కూడా ఉంది. అంటే ఈ ప్రాణమున్నటువంటి వాక్యం నీ జీవితంలో ఉన్న చెడుని హెచ్చరిస్తుంది, నీ జీవితంలో ఉన్న చెడుని చెప్తాది. ఆ చెడుని చెప్పినప్పుడు నీవు వాక్యానికి విధేయత చూపెట్టి లోబడి ఆ వాక్య ప్రకారంగా జీవిస్తూ చెడుని విడిచిపెడితే ఆ వాక్యం నీకు బలమై ఉంటుంది, నీకు అలంకారాన్ని దయచేస్తుంది. అందుకని దేవుని యొక్క వాక్యం సజీవమైనది, బలము కలిగినది అని దేవుని వాక్యంలో చెప్పబడి ఉంది. యేసు ప్రభుల వారు బలవంతుడు, వాక్యము కూడా బలమైనది. యేసు ప్రభుల వారు నీలో నివసించాలి, వాక్య ప్రకారంగా నీవు జీవించాలి. ఈ కార్యాన్ని చేయగలిగితే చెడిపోయిన నీ జీవితం, నీ అలంకారాన్ని పోగొట్టుకున్నటువంటి నీవు తిరిగి చక్కటి అలంకారము దేవుని దృష్టిలో పొందుకోవటానికి ప్రభు కృప చూపెడతాడు. వింటున్న దేవుని బిడ్డలారా, ఈ ఈ ఉదయకాలమందు నిజంగా ఎవరైనా నాకు భవిష్యత్తు పాడైపోయాది, నా జీవితం చెడిపోయాది అనేటటువంటి బిడ్డలు ఉంటే ఉదయం భయపడనవసరం లేదు. బలవంతుడైన యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన పాదాల చెంత కన్నీరు కార్చు, ప్రభువా నేను పూర్తిగా అందవిహీనం, అలంకారాన్ని పోగొట్టుకున్నాను, దయచేసి తిరిగి తండ్రి, నీ ప్రక్కన కూర్చొని నీతో కలిసి నివాసము చేయటానికి కావలసిన అలంకారం ఉదయకాలమందు నాకు దయచేయి. మీరు నాకు కావాలి ప్రభా. నా హృదయాన్ని మీ కొరకు నేను తీస్తూ ఉన్నాను. ఈ హృదయపు తలుపులను తెరస్తున్నాను తండ్రి, దయచేసి రమ్మని కృపగల దేవుని ఆహ్వానించినట్లయితే మహిమగల దేవుడు అందవిహీనముతో అలంకార పోగు అలంకారము పోగొట్టుకొని జీవిస్తూ దుఃఖపడుతున్నటువంటి నీలోనికి ప్రభు ప్రవేశించి నిన్ను పాడు చేసిన ప్రతి చెడుని ఆయన తీసివేయగలడు. గొప్ప సంతోషాన్ని, గొప్ప ఆనందంతో పాటు చక్కటి అలంకారాన్ని కూడా ప్రభు దయచేయగలడు. ఆయన చేసే ఉత్తమమైన పని, ఆయన సిల్వలో కార్చిన ప్రశస్తమైన రక్తముతో నిన్ను కడిగి పవిత్రపరిచి చెడు అంతటిని కూడా తుడిచివేసి కడిగివేసి నిన్ను తిరిగి ఆయన ఇష్టపడే చక్కటి అలంకారాన్ని దయచేస్తాడు. ఒకటి, యేసు ప్రభుల వారు కలిగి ఉండాలి. రెండు, దేవుని వాక్య ప్రకారంగా జీవించాలి. మూడవది, పరిశుద్ధాత్మ కూడా దేవుని శక్తి అయి ఉంది. ఆత్మను కూడా నీవు ఆహ్వానించాలి. పరిశుద్ధాత్మ శక్తి నీలో ఉంటే గనక నీ అలంకారాన్ని పోగొట్టిన, అందాన్ని చెడిపివేసే ప్రతి చెడు కార్యముతో పరిశుద్ధాత్మ దేవుడు యుద్ధం చేసి దానిని ఓడించి నిన్నెప్పుడు పరిశుద్ధునిగా, బలవంతునిగా, ఓ చక్కటి అలంకారం కలిగిన వ్యక్తిగా కృపగల దేవుడు చేయగలడు. ఈ బలం ప్రతి యవన బిడ్డ కలిగి ఉండాలి. యేసుక్రీస్తు అనే బలం, రెండవది వాక్యం అనే బలం, మూడవది పరిశుద్ధాత్మ అనే ఈ బలం కలిగి ఉండాలి. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా యవనస్తుల బలము వారికి అలంకారమని ఈ రోజున ధన బలము, జనబలము, కుల బలము, శరీర బలం వీటి మీద ఆశ్రయించి వీటిని ఆశ్రయించి చెడిపోయిన వారు, పడిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. వారింకా లేవలేదు. అలంకారాన్ని పోగొట్టుకొని దుఃఖపడుతున్న బిడ్డలు లెక్కలేనంతమంది. ఈ రోజున ఈ ఉదయకాలమందు సర్వశక్తిమంతుడైన దేవుడు ఇవన్నీ కూడా మీకు ప్రసాదించి ఆయన ఎదుట మీ బలం మీకు అలంకారంగా ఉండునట్లు, మీ సౌందర్యమును చూసి ప్రభుల వారు సంతోషపడునట్లుగా ప్రభు చేయునుగాక. దేవుడు ఈ ఉదయకాలము ఈ బలముతో మిమ్మల్ని అందరినీ నింపి పడిన చెడిపోయిన ప్రతి వారిని లేపి నిలబెట్టి చక్కటి అలంకారంతో అలంకరించునుగాక.
ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.